భలే వచ్చాయి కదండి. నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ మనం లక్ష్మీ కమలాలో ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో నేను ఒక వీడియో చేశాను కదండి. ఇప్పుడు మనం ఇది చూసారా, అజ్జిల్లా అండి. ఇది కూడా మన మొక్కలకి ఎన్నో రకాలుగా ఉపయోగించవచ్చు. ఇది పశువులకి వేస్తున్నారు, తర్వాత మనకి మొక్కలకి కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయండి ఇందులో. మనం దీన్ని నేను తెచ్చాను కానీ ఏమీ చేయలేదండి, వాటర్లో వేసి ఉంచాను, అందుకే పెరగలేదు. మనం దీన్ని కూడా ఎలా పెంచాలి, దీన్ని మన మొక్కలకి ఎలా ఉపయోగించుకోవాలి ఈ వీడియోలో చూద్దామండి. నాకు తెలిసినవి చెప్తానండి, తెలియనివి మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఆవులకి గేదెలకి వేస్తున్నారని నాకు తెలుసండి. ఎక్కువగా ఇది పచ్చిపేడ మట్టి కలిపి వేస్తారండి. మనకి పచ్చిపేడ లేదు, లేనప్పుడు మనం ఏం చేస్తాం, మనం ఉన్న వాటిని సర్దుకుంటాం. మన ఇంట్లో మన తోటలో ఇదిగోనండి హాఫ్ అయిన కంపోస్టు, తర్వాత మట్టి, మట్టి సగం కంపోస్ట్ సగం మనం ఇప్పుడు కొత్తగా వేస్తున్నాం కాబట్టి చేస్తున్నానండి. ఆ తర్వాత కంపోస్ట్లు ఇస్తే సరిపోతుంది. పసుపులది పేడ దాన్ని 6 నెలలు మాగింది వాడతాం కదండి, అదైనా పర్లేదు. పచ్చి పేడ కూడా నీళ్లు కలిపి ఇందులో వేసుకోవచ్చండి. కానీ మన దగ్గర ఉన్న దాన్నే నేను ఉపయోగించాను, మీకు తెలుసు కదా. ఇది సగమైన కంపోస్టు, తర్వాత మట్టినండి, సమానంగా, వేడి లేదు దీంట్లో. దీన్నండి మొక్క వేయటానికి రెడీగా ఉందండి, అలా ఉందండి. మనం తెచ్చామండి, తెచ్చినట్టు దీన్ని ఇలాగే ఉంచేసామండి, ఏమీ వేయలేదు, లేకపోతే ఈ పాటికి తెగ పెరిగిపోయాను. దీన్నండి మనం ఇలా వేసేసుకుంటున్నాం. ఇలా వేసేసుకుని వాటర్ వేసేస్తున్నానండి. దీన్ని ఇలా వేసేసుకుంటాం అంతేనండి. మనకి ఏవైనా చిన్న చిన్న నలకల్లాంటివి ఉంటే తీసేద్దాం. ఇది లక్ష్మీ కమలాలను కూడా ఇదే మాదిరిగా ఈ గోళంలో పెట్టానండి. చక్కగా ఎన్ని అయిపోయినాయో చూసారా. కానీ ఇవి కలవ పువ్వులు వాటిల్లో వేయకూడదండి, వేస్తే గాలి ఆడనివ్వదు వీటికి. అయితే మనం దీన్నండి ఇలా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మనం ఇదే కాదండి, మనకే మన తోటలో ఏవైనా నీళ్లు బయటికి వెళ్ళంది దాంట్లో కూడా వేసి పెంచుకోవచ్చు. నేను దీనికి వేరే గిన్నె, ఎలడుపు గిన్నె ఏర్పాటు చేస్తానండి. ప్రస్తుతానికైతే ఈ బకెట్లో వేస్తున్నాను.
ఈ పాటికే చాలా వరకు పెరిగినండి, మనం ఖాళీ లేక చేయలేదు. దీన్ని ఇలా పెంచాం కదండి, దీనికి ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు కంపోస్ట్లు ఇచ్చాం కదా మనం, ఇది చకచకా పెరుగుతూ ఉంటుంది. అయితే దీన్నే మనం ఎక్కువగా పెరిగిందండి, చనిపోయింది చాలా వరకు అండి. తెచ్చింది చాలానే తెచ్చాను. అయితే ఏమీ వేయకపోతే చనిపోదండి. మరి ఇది ఉందండి, మనకి చాలా పెరిగింది, ఎక్కువ పెరిగింది అనుకుందాం. అప్పుడు దీన్ని మనం ఇలా తీసుకునండి, మట్టి కలుపుకునండి, ఇందులో మట్టి కలిపి కంపోస్ట్ చేసేసుకుంటామండి. మట్టి ఈ అజ్జల్లా కలిపేసుకుని పక్కన పెట్టుకుంటే ఒక వారం రోజుల నాటికి ఇది కంపోస్ట్ అయిపోతుంది. దీంట్లో మొక్క వేసేసుకుంటాం. ఇదో ప్రాసెస్. అలా కాకుండా దీన్ని బాగా ఎండబెట్టి మనకి అప్పుడు మట్టిలో కలుపుకున్నా కూడా తొందరగా కంపోస్ట్ అయితే అయిపోతుందండి. మనకి ఎక్కువ ఉందనుకుందాం, ఎక్కువ అంటే ఒక బస్తా ఉందనుకుందాం, బస్తాకే మనం కాస్త మట్టి వేసుకుని మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్లు ఎలా చేసేసుకుంటున్నామో అలా చేసేసుకోవటమేనండి. ఇందులో చాలా చాలా మొక్కలకి కావలసిన పోషకాలు ఉన్నాయండి. అలానే ఆవులకి గేదెలకి కూడా ఇవి దానాగా వేస్తున్నారు. వేయటం వలనండి దీని ఖర్చు అండి కేజీకి 10 రూపాయలు 20 రూపాయలు పడుతుందటండి. దానా ఖర్చు 100 అయినప్పుడు ఇది సవకే కదండి. అలా చేస్తున్నారు మన రైతు సోదరులు. నేను ఎప్పటి నుంచో ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నానండి, చేయలేకపోయాను. అలానే మనకి ఇవి ఉన్నాయి కదండి లక్ష్మీ కమలాలు, ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయండి. మనకే కొత్తపేట వెళ్తుంటే ఒక కాలువ ఉందండి, పెద్ద కాలువ. ఆ కాలువలో లారీలు లారీలు ఉన్నాయండి. ఇది మా ఊరు పిల్ల ఒక బోధులో ఉన్నదండి బోలుడు. నేనైతే వ్యవసాయంలో తెచ్చాను ఇవి. ఇలా బాలేని అన్నీ తీసేసానండి, బాగున్నాయి. ఇక్కడ సర్దేసుకుందాం. ఈ కొలువులో మాత్రం వద్దండి. ఇది కూడా మనకి గ్రైండర్ గిన్నె అండి. ఈ గిన్నెలో మనం ఇలా మట్టి వేసేసుకున్నాం. ఆ తర్వాత ఇలా నీళ్లు వేసేసుకున్నాం. మీరు ఈ లక్ష్మీ కమలాలను పెట్టడం చూడలేదు కదా, నేను ఎలా పెట్టానో ఈ వీడియోలో చూడండి. ఇవన్నీ తీసేద్దామండి. ఇందులో తీసేసి మనం ఇలా ఈ కమలాలన్నీ ఇందులో పెట్టేసుకున్నామండి. ఇవి ఒకటి వేస్తే చాలండి, విపరీతంగా పెరిగిపోతున్నాయి. అయితే తామర పువ్వులు డల్ అయిపోతున్నాయండి. తామర చెట్లు, పువ్వులు కాదండి. నేను ఏదో అడావుల్లో వీడియోలో ఏదో చెప్పేస్తాను, మీరు అది తిరగేసి చదువుకోండి. మరి చూసారా, ఇలా ఇలా ఇందులో కూడా గ్రైండర్లో కూడా పెంచుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఉన్నాయి కదండి, తీసేద్దామండి. తీసేసి మనం వీటిని కంపోస్ట్ చేసేసుకుందాం. అన్నీ కావాలంటే ఎలా చెప్పండి, అప్పుడప్పుడు తీసేస్తూ ఉండాలి, వేసుకుంటూ ఉండాలి ఇవన్నీ కూడా. ఇక అజుల్లా మనకు బాగా పెరుగుతుందండి. ఇది కూడా ఇంతే. మనకండి తామర పువ్వులు బాగా పుయ్యాలి అంటే అరటిపళ్ళు వేసాం, తేడా వచ్చింది కదండి. ఇప్పుడు మనం తొక్కలు గుచ్చుదామండి. తొక్కలకి ఏ ఇబ్బంది లేదు. ఇలా గుచ్చితే ఆ తొక్కలు మనకి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి. తామర పువ్వులు చాలా బాగా పూస్తాయి. మనకి పువ్వు కట్ చేసిందండి, బాగుంది కదా. ఇలా మనం సాయిబాబా బొమ్మ ఉందండి, ఇలా పెడదామండి, బాగుంది కదా. బాబా వెలిసారండి, చక్కగా ఉంది కదా. అలా పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం ఇది ఇలాగానే అమర్చుకోవచ్చు. అభిషేకం చేస్తున్నానండి. ఇక్కడ ఇది ఉంది కదండి, ఇక్కడ కూడా మనం ఒక బాగుంది కదా. ఇక మనం ఈ అజ్జల్లాన్ని కూడా చక్కగా పెంచి మన మొక్కలకే కంపోస్ట్గా కూడా ఉపయోగించుకుందాం. అలానే లక్ష్మీ కమలాలను కూడా నేనైతే మలిసింగా వేస్తాను, మట్టి సమానంగా కలిపి మొక్కలకైతే ఇచ్చేస్తానండి. లేదు ఇది కంపోస్ట్ పిండిలో వేసేసుకుంటాను. ఇవి ఎన్నో ఉపయోగాలున్న ఈ మొక్కల్ని మనం ఇలా ఉపయోగించుకుని చేయొచ్చు. అయితే నాకు ఈ వీడియో చూడగానే ఒక సలహా చెప్తారు, ఇవి ఇలా కంపోస్ట్ చేసేసి కంటే 10 మందికి పంచవచ్చు కదా అంటున్నారు. ఇప్పుడు కండి బోలెడు మంది వచ్చారండి. ఎంతమందికో నేను ఇచ్చాను, ఇవి ఇస్తూనే ఉంటాను, రమ్మానండి ఇస్తాను. అంతేకాని వాళ్ళు ఊరు పట్టుకెళ్ళి నేను పంచలేను కదండి. నా మొక్కలకి ఇవి అవసరం, వీటి వల్ల నా మొక్కలు బతుకుతున్నాయి, అలా నేను ఉపయోగించుకుంటాను. ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. ఇంటి వేస్ట్ని ఉపయోగించి మొక్కలకే ఉపయోగించుకోండి అంటే పక్షులకి జంతువులకి పెట్టండి అంటున్నారు. పెడతామండి. అయితే ఈ జంతువులు ఉన్న కాడక పట్టుకుని ప్రతి ఇంటింటి ఇల్లాలు వెళ్ళలేరు కదండి, వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని చెప్పానండి. అంతే, పక్షులకి జంతువులకి పెట్టగా మిగిలిందే మొక్కలకి ఉపయోగించుకోండి. బీరకాయలు అయితే లాస్ట్ అయిపోయినాయండి, కోసేసుకున్నాను. వంకాయలు కూడా కోసేద్దాం.
ఇలా అయిపోయిన కాయల్ని కోసేసుకుని మనం ఫ్రిడ్జ్లో దాచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. పొట్లకాయ అయితే ఉదయం కోసేసానండి నేను. వంకాయలు అయితే ఇవే దొరికాయండి మనకే. కాపు అయితే అయిపోయింది, ఇక కొత్తగా చిగుర్చాలేమో. ఈ కలర్ అయితే లేదండి, ఇప్పుడు వేస్తున్నాను విత్తనాలు. అలానే చామంతి కొమ్మలు ఇరిగిపోయాయండి, వీటిని నాటుదాం. నీటిలో వేసి ఉంచాను. మొన్న తెచ్చిన పూలైతే ఇలా ఉన్నాయండి. చూసారా గులాబీలు ఎంత బాగా పూసాయో, ఎంత చక్కగా. కాశ్మీర్ గులాబీ అండి ఇది. ఈ పువ్వులన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదా, మన తోటలో ఉన్న వాటినే నేను పోషకాలుగా ఉపయోగించుకుంటూ ఉంటాను. చూసారు కదండి, 5 పొట్లకాయలు కాసాయండి. నాకు ఇట్లా ఇలా ఉయ్యాలు ఊపుతామంటే చాలా సరదాగా ఉంది. పొట్లకాయలు చూసారా ఎంత చూడండి ఎంత బాగున్నాయి కదా. 5 కాయలు కాసాయండి, ఒక కాయ కోసాను. ఈ రెండు ఒకే తీగిన దగ్గర దగ్గరగా ఉన్నాయండి. మనం ఒక కాయ కోసేద్దాం. ఈ కాయ కొయ్యగానే ఈ పక్కనున్న కొమ్మకే పిందెలు అయితే దిగుతాయండి. ఇలా ఎప్పటికప్పుడు ఇదిగోనండి బెడ్డ, ఇది కట్టడం వల్లనే మనకిది పొడవగా వంకర లేకుండా వచ్చాయండి. మరో కాయకి కట్టుకోవచ్చు. చూసారా, మాకు ఇది చాలండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత పొడుగుందో చూడండి. 5 అడుగులు ఉందండి, 4.5 ఉంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్.